హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs. ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ స్పెషల్గా గోంగూర రైస్ మా అమ్మాయి ప్రిపేర్ చేస్తుంది. ఇది ఈ గోంగూర రైస్ నాన్ వెజ్ కాంబినేషన్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఎనీ వెజ్ గ్రేవీలో చాలా చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్గా పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. ఒకరోజు మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక మూడు కట్టలు గోంగూరని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాము. అలాగే ఒక మూడు ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్గా తరిగి పెట్టుకున్నాము. అలాగే ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటో ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కరివేపాకు. హాఫ్ కేజీ రైస్ని నార్మల్ రైస్ ఇది కడిగి ముందుగా నానబెట్టి పెట్టాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్ స్లైసెస్ని వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకోవాలి. చూడండి ఎలా మనకి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ఆయిల్లో మరొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాము. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసి పచ్చిమిర్చిని కొంచెం బాగా ఫ్రై అవనిద్దాము. అలాగే కరివేపాకు కూడా వేసేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని కూడా వేసేసి ఈ టమాటాలను కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గనిద్దాము. ఇప్పుడు టమాటో మెత్తబడింది కదా, ఈ స్టేజ్లో ఈ గోంగూరను కూడా వేసేసుకుందాము. ఈ గోంగూర అంతా మనకి ఒకసారి బాగా కలుపుకొని గోంగూరని బాగా ఈ ఆయిల్లో మగ్గనిద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఈ గోంగూర నీళ్ళ దగ్గర పడేంత వరకు ఈ విధంగా వేయించుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న వాటర్ని వేసేద్దాము. ఒకటికి రెండు వాటర్ పోసాను నేను, నార్మల్ రైస్ ఇది కాబట్టి మనం డైరెక్ట్గా ఒకటికి రెండు వాటర్ పోసుకుంటే సరిపోతుంది.
ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసేసి రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ ఇలా బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసి అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్ని కూడా వేసేద్దాము. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ అంతా ఇలా మరుగుతున్నప్పుడు ఈ నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసేసి ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేద్దాము. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, లేదంటే మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు స్టీమ్ వెళ్ళిపోయే వరకు అలానే ఉంచేద్దాము. ఇప్పుడు చూడండి, మనకి ఒక పది నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేస్తున్నాను. స్టీమ్ అంతా పోయింది మనకి. చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా విడివిడిగా గోంగూర రైస్ కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇది ఇలానే వేడివేడిగా తింటే మనం రైతాతో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్తో అయితే చెప్పవసరం లేదు. నాన్ వెజ్కి గోంగూర కాంబినేషన్ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర రైస్ మీరు కూడా ఒకసారి డిఫరెంట్గా మీ వంటింట్లో మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.